సుందర్
వర్షం పడుతుంది.
నాకు మా అమ్మ ఎంత నూనె పెట్టింది.
ఇంకా తెలుసు, మా అమ్మ నూనె పెట్టింది పొద్దున్నే, బాగా ఇట్లా అప్లై చేసింది ఇట్లా.
హలో అందరికీ, welcome back to my channel Revathi Balu one five two three.
My channel, her channel.
ఏయ్ చెప్పు.
Hello everyone, welcome back to my channel Revathi Balu one five two three. Hello everyone, welcome back to my channel Revathi Balu one five two three. ఏ చెప్పు. Please do like, share and subscribe to our channel.
Hello అందరికీ, welcome back to my channel Revathi Balu one five two three. నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆహా, నో నో చేసుకోవద్దండి.
అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయటం అంటే మామూలు విషయం కాదు. అసలు చాలా అంటే చాలా కష్టం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో అందుకు ఫస్ట్ టైం అనుకుంటా నేను ఇలా లైవ్లో మాట్లాడాను. అంటే ఒక టూ త్రీ టేక్స్ అయితే చేసాము నేను లడ్డు. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే, నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి వీడియోస్ కనుక నచ్చితే. ఇక్కడేమో ప్రజెంట్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈ వీడియో తీసి చాలా రోజులే అయినా కూడా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. చాలా మంత్సే అయింది, వీడియో అలానే ఉండిపోయింది. సో అందుకు ఈరోజు ఫ్రీ ఉండటం వల్ల ఎడిటింగ్ అయితే చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ ఇప్పుడు నా వాయిస్లో చేంజెస్ అయితే ఉంది. సో అందుకు కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఫీవర్, కోల్డ్, కాఫ్ అన్నీ ఒకేసారి రావటం వల్ల వర్క్కి కూడా లీవ్ వేయాల్సి వచ్చింది. సో అందుకు ఈరోజు ఇంట్లో ఉన్నాను కాబట్టి నియర్లీ త్రీ ఫోర్ డేస్ అయింది నేనైతే వర్క్ కూడా వెళ్ళలేదు, హెల్త్లో హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల. సో అందుకు రెస్ట్ తీసుకుంటూ ఉన్నాను. మీరు గనక నా వీడియోస్ అబ్జర్వ్ చేసినట్టయితే చాలా రోజులైంది నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వటమే లేదు. కనీసం షార్ట్స్కి కూడా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను, అస్సలు టైమే కుదరట్లేదు. ఇంకా వీడియో విషయానికి వస్తే చాలా రోజులే అయింది ఈ వీడియో అయితే నేను ఎడిటింగ్లోనే ఉంచేసాను, అసలు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. సో అందుకు ఇంకా ఫైనల్లీ ఈరోజు అయితే టైం దొరికింది, అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. ఇదేమో రెయినీ సీజన్లో తీసిన వీడియో, ఇప్పుడు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఈ రా మ్యాంగోస్ వచ్చి ప్రతి ఇయర్ మా పెదనాన్న వాళ్ళైతే ఇంటింటికి పంచుతూ ఉంటారన్నమాట, చెట్టు నుంచి కోసి. సో అందుకు ఇంకా ఇయర్లీ వన్స్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఇలా ఆవకాయ అయితే పెట్టుకుంటూ ఉంటాము. అది కూడా ఒక వీక్లీ వన్స్, వీక్లీకి సరిపడా అయితే పెట్టుకుంటాము.
ఈ ఆవకాయ చేసిన తర్వాత ఇంకా అమ్మ కూడా నాకు, మా అక్కకి, ఇంకా వా వాళ్ళకి వీళ్ళకి అందరికీ పంచుతూ ఉంటుంది. మీరు స్టార్టింగ్లో వాయిస్ ఓవర్ వీడియో అబ్జర్వ్ చేసినట్టయితే అది నేను స్టార్టింగ్లో ఒక two weeks three weeks back ఏమో అప్లోడ్ చేసి ఎడిటింగ్ కొద్దిగా ఉంచాను. సో అందుకే వాయిస్ డిఫరెన్స్ అయితే చాలా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఒకవైపు ఏమో ఇక్కడ అమ్మ ఊరగాయ అయితే పెడుతూ ఉంది, మామిడికాయ ఊరగాయ. ఇంకోవైపు ఏమో ఫుల్ వర్షం పడుతుంది బయట. ఇందులో కూడా కరెంటు కూడా పోయింది, ఒక ten to fifteen minutes current కూడా పోయింది. ఇంకా ఫస్ట్ అయితే మామిడికాయలన్నిటినీ ఒక బౌల్లో క్లీన్గా వాష్ అయితే చేసుకున్నాము. వాష్ చేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని ఇంకా ఫుల్ మొత్తం తడి అంతా పోయేలాగా మొత్తం మ్యాంగోస్ని అంతా తుడుచుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే, నేనేమి కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇంకా ఇంకా మ్యాంగోస్ ఏమో మనకు కావాల్సినంత సైజులో, మీడియం సైజులో అయితే ఇప్పుడు అమ్మ కట్ చేస్తుంది. ఇంకా మేమైతే పండు ఉంటాయి కదా, పండు మ్యాంగోస్ అయితే మనము ఊరగాయకి పెట్టడానికి వీలు కుదరదు కదా, సో అందుకు మ్యాంగోస్ పండున్నవి మాత్రం మేము అక్కడక్కడ ఒక్కొక్క పీస్ తింటూ ఉన్నాము. సపరేట్ చేస్తూ ఉన్నాము, పండువి సపరేట్, అలాగే పచ్చివి సపరేట్, ఇలా సపరేట్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంతలోపే వర్షం అయితే స్టార్ట్ అయింది. చెప్పాను కదా స్టార్టింగ్లోనే వర్షం కూడా పడింది అని. యాక్చువల్లీ మేము ఇప్పుడు చేస్తున్నది ఈవినింగ్, ఫుల్ వర్షం పడుతుంది. ఇంకొకటి టెర్రస్ మీద అమ్మ వాళ్ళు ఉన్నది సెకండ్ ఫ్లోర్లో, సో అందుకు సెకండ్ ఫ్లోర్ నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి వర్షంలో ఆడటం ఇష్టం కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా నాకు తెలిసి హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అందరికీ వర్షంలో ఆడటం అయితే ఇష్టమే ఉంటుంది. ఇంకా మేము కూడా వర్షంలో అయితే తడిచినాము.
Flowers flower చేయి సరిగ్గా చేయి.
ఇది అమ్మ వాళ్ళ మినీ గార్డెన్. కనకాంబరాలు. సర్వింగ్ చేయరమ్మా. లడ్డు, వర్షం పడుతుంది.
నాకు మా అమ్మ ఎంత నూనె పెట్టింది.
నాకు మా అమ్మ ఎంత నూనె పెట్టింది.
నాకే తెలుసు మా అమ్మ నూనె పెట్టింది పొద్దున్నే. బాగా ఇట్లా అప్లై చేసింది ఇట్లా సైలెంట్ గా.
బాగా ఇట్లా అప్లై చేసింది ఇట్లా సైలెంట్గా.
అప్లై చేసిందంట. ఇది జ- జడ చూడండి.
ఇది ఇంతే ఇంత అయింది.
ఇది ఇంతే ఇంత అయింది.
వర్షం పడ బెంగళూరులో. ఈరోజు డేట్ ఎంత? Twenty one.
One Saturday.
Twenty one. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలియదు. ప్రెసెంట్ అయితే వర్షం పడుతుంది.
నన్ను వీడియో నేను డాన్స్. నన్ను వీడియో డాన్స్ మే డాన్స్.
सुंदर एक डिंपल एक नंबर एक सुंदर एक डिंपल। మా ఫ్యామిలీ మెంబర్స్ కంతా ఊరికే రేపు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది అనుకుంటుంటారు. నేను బాలే, నేను పోస్ట్ చేస్తున్నాను. దరిద్రంగా ఉన్నాను నేను.
ఇది ఒకసారి చుట్టూ జారిగిన పడితే పళ్ళన్నీ రాలిపోతాయి.
ఈలోపు మామిడికాయ ముక్కలు అమ్మ అయితే కట్ చేస్తూ ఉంది కదా.
ఏమేమి వేసుకోవాలో చెప్పు వాళ్ళకి.
ఇంక ఇక్కడేమో మెంతులు అలాగే ఆవాలు ఇవి రెండు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉన్నాను.
అయితే అయితే నాకు కూడా తెలుసు, దాని తర్వాత చెప్పు.
ఈ మాత్రం వస్తే చాలు.
ఆవాలు, మెంతులు
ఇప్పుడైతే చల్లబడిపోయింది. సో అందుకు నేను చూపిస్తూ ఉన్నాను నా చేతిలో వేసుకొని.
ఈ కలర్ వస్తే సరిపోతుంది పోతుంది.
టీవీ సౌండ్స్ ఉండటం వల్ల ఎక్కడ కాపీరైట్ పడిపోతుందో అని మొత్తం వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
ఇది చల్లబడింది, ఇంకా మిక్సీకి పట్టు.
అయితే కాదు, అది అయ్యింది, చల్లగా అయింది.
ఇంక ఇదైతే చల్లబడిపోయింది. సో అందుకు ఇంకా మిక్సీకి అయితే పట్టించుకుంటాను. అలాగే లడ్డు ఒక ten to fifteen seconds dance అయితే వేసింది కదా, అది ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
ఇద్దరి దగ్గర తక్కువ
ఎదురు చూస్తూ ఉన్నాను లడ్డు కాల్ కోసం.
ఇది ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
అయితే నన్ను వీడియో అయితే అప్లోడ్ చేయొద్దు అది డ్యాన్స్ది అని అనింది. సో అందుకు తను ఏం చెప్తుందో చూడాలి. ఇంక ఇప్పుడైతే మిక్సీకి పట్టుకుంటున్నా. మరీ మెత్తగా గ్రైండ్ చేసినా కూడా అసలు బాగోదు.
నా సిస్టర్ చచ్చిపోతుంది అట్లా పెట్టి పెట్టి.
సో అందుకు కొంచెం కన్సిస్టెన్సీలో చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ కారం పొడి విషయానికి వస్తే నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పినాను, ఊరు నుంచే తెచ్చుకుంటాము, ఇక్కడ కారం పొడి వాడము. ఎమర్జెన్సీకి కావాలంటే ఆశీర్వాద్ ఒకటి వాడతాం అంతే. ఇంకా ఊరు నుంచి తెచ్చిందే వాడుతూ ఉంటాము. నేను, మా అక్క, అమ్మ ముగ్గురము కూడా ఊరు నుంచే తెచ్చుకుంటూ ఉంటాము. ఏమో వేయించుకున్న ఆవాలు మెంతులైతే పౌడరు, అలాగే కారం పొడి, సాల్ట్ తగినంత. ఇంకా ఇందులోకి పొట్టు తీసిన వెల్లుల్లి యాడ్ చేస్తే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ మిక్స్ అమ్మ మిక్స్ చేస్తూ ఉంటే అసలు ఎంత వాటరింగ్ వస్తుంది అంటే.
కొలుతాం.
ఇంకా ఇదంతా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టి ఇంకా ఈలోపు పోపు అయితే వేసుకోవాలి. పోపుకి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్ ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ పడుతుందని మీ అందరికీ తెలుసు కదా.
యాడో అలా వేసుకో.
అబ్బబ్బా, నోరు ఊరుతుంది. అన్నం తీసుకురా లడ్డు అంతా.
ఇంకా ఈ వీడియోస్కి కెమెరామెన్ వచ్చేసి నేను, లడ్డు ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నాము. నేను చేసేటప్పుడు తను, తను చే తను ఏదైనా చేసేటప్పుడు నేను, అలా ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నాం. ఫైనలీ ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. అమ్మ పోపు ఎందుకు వేస్తుందంటే మేము వీక్కి సరిపడా అంతా చేసుకుంటాం అంతే. ఒక నెలకు సరిపడా చేసుకుంటే దానికి ప్రాసెస్ వేరే ఉంటుంది కదా. సో అందుకు మేము వన్ వీక్కి సరిపడా అంటే పాడైపోకుండా వన్ వీక్లో అయిపోయేలాగా అయితే చేసుకుంటాం. దీన్ని ఏమి స్టోర్ వేరే బాక్స్లో స్టోర్ చేసుకునేది అలా ఏమీ లేదు. వన్ వీక్కి సరిపడా కాబట్టి అందరికీ ఎలాగో అమ్మ అందరికీ పంచుతుంది కాబట్టి సో అందుకు సరిపోతుంది. ఇంకా ఇప్పుడు వేడి అన్నం అయితే లేదు, ఈవినింగ్ కాబట్టి, సో అందుకు మధ్యాహ్నం చేసిన చల్లన్నమే వేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ ప్రాసెస్ వచ్చేసి ఇదంతా చేసేది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మెయిన్ మనం ఇందులో కలుపుకొని తినడమే చాలా టేస్టీగా ఉంటుంది.
లడ్డు నీ చేయి ఇట్లా పెట్టు లడ్డు.
ఇది
ఈ క్షణం స్వయం.
బారొస్తుంది ఫస్ట్ బ్యాటింగ్ లడ్డుని.
అది.
కానీ ముద్దలు తింటేనే బాగమా. ఏం చేస్తుంది?
నేనా?
కలుపు.
ఇంకా అమ్మ ఇంటికి బాక్స్ అయితే ఇచ్చింది, ఇంక ఇంటికి అయితే తెచ్చుకున్నాను. ఇంకా నైట్కి వేడి వేడి అన్నం చేసి, ఇంకా పప్పు ఉన్నా కూడా మేము పప్పుతో తినలేదు, నేను మా వారు ఊరగాయతోనే తిన్నాము.
వేడి వేడి అన్నం, పొగలు వస్తున్నాయి నాకే మా వారికి. చూస్తారా? చూడండి, వేడి వేడి అన్నంలోకి ఆవకాయ వేసుకొని తింటే ఉంటుంది.
కానీ నాకు నెయ్యి అయితే అస్సలు ఇష్టం ఉండదు. కానీ కాంబినేషన్ మాత్రం వే వేడి వేడి అన్నం, ఆవకాయ, నెయ్యి కాంబినేషన్ బాగుంటుంది అని అంటారు. కానీ నాకు అస్సలు ఇష్టం లేదు గీ అంటే. దేనికైనా కూడా అన్నము ఆవకాయకనే కాదు, నేను మామూలుగా రెగ్యులర్గా అయితే గీ అయితే అస్సలు తినను, అసలు నాకు అది నచ్చదు. మరి ఇంత ఓపికగా వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా పెద్ద thanks. అలాగే వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీకు ఏమనిపించిందో అది కామెంట్ అయితే చేయండి. మరి మీలో ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Do follow for more videos.